నన్ను నాకు నిజంగా నాకు క్లారిటీ.
నీకేం కావాలి? నువ్వేం ఎక్స్పెక్ట్ చేస్తున్నావు ariyana, ఒకటి చెప్పు.
నేనేం చేసిన లైఫ్ లో నేను నా ఇంట్లో చెప్పేసుకున్నాను, నా లైఫ్ లో ఈ అబ్బాయి మాత్రం మన ఇంట్లో ఫ్యామిలీ మెంబర్, నాతో ట్రావెల్ అవుతాడు అని.
చాలా ఎక్కువ.
నాకు అదొక్క
ఆ ఓకే ఓకే ariyana, ఆ ఆ అబ్బాయి కూడా నీకు ఫ్రెండ్ గా ఉంటాడు.
ఫ్రెండ్ కాదు లావణ్య, నా బాయ్
ఆ, మరి ఏంటి ఏంటి మరి ఏంటి ariyana చెప్పు, ఏంటి ఏంటి పోనీ చెప్పు, పేరు చెప్పు.
చెప్పు.
ఏం చెప్తున్నా, ఫ్రెండ్ దాటి నాకు చాలా ఎక్కువ, నాకు చాలా ఇంపార్టెంట్.
ఉమ్, ఉమ్,
మనిషి నాకు అవసరం లేదు,
ఉమ్,
అవసరం లేదు. ఈ మనిషి నాకు ఉండాలి
ఉమ్,
లైఫ్ లాంగ్. మన this is as simple as that.
um. ఉండకపోతే ఏం చేస్తావు?
బుర్ర గోడ కలిసి బాధపడతాను,
ఓకే.
అందుకని నేను ఏం చేస్తాను, కానీ ఉండకుండా ఉండదు.
ఉమ్, ఓకే.
ఇది ఫైనల్.
ఉమ్. ఇ- ఇదేనా మీ ఇద్దరు కలిసి నాకు చెప్పాలనుకుంది?
నేను కాదమ్మా, నేను ఫస్ట్ లాస్ట్ కి చెప్పాను డిసిషన్.
ఉమ్, ఉమ్. సో ఇది ఇది కూడా ఆల్రెడీ నువ్వు ఇంట్లో చెప్పావు అంతే కదా?
నేనైతే చెప్పాను లావణ్య, ప్రామిస్.
ఓకే, అంటే ఇప్పుడు నువ్వు చెప్పావు ఫ్రెండ్ గా కావాలా అబ్బాయి నీకు, నేను దాన్ని రెస్పెక్ట్ చేస్తా.
నా ఫ్రెండ్ వద్దు, ఆ మాట
సరే సరే సరే, వెల్ విషర్ వెల్ విషరా?
నువ్వు చెప్పవా దీనికి?
ఏంటి ఏంటది ఏంటి ఒక పేరు చెప్పండి నాకు, కన్ఫర్మ్ వస్తుంది కదా. గంట సేపు నుంచి మాట్లాడుతున్నాము, మరి ఏంటన్నది లేకుండా మీ ఇద్దరు మాట్లాడుతున్నారు. ఫక్ బడ్డీసా, లేకపోతే రిలేషన్షిప్ లో ఉన్నారా, ఇల్లీగల్ అఫేరా, లేకపోతే ఆ, పెళ్లి చేసుకుంటారా, లవ్ లో ఉన్నారా, లేకపోతే ఏంటి?
ఏం చేయను
ఉమ్, చెప్పు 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 చెప్పు.
when you have utmost concern towards person.
ఆ అదే కదా, నేను కాదనట్లేదు చిన్నోడా. నీకు ఒక ఒక ఫ్రెండ్ రాజు వినిపించలేదా తన గొంతు నీకు?
కనబడ్డదిరా.
ఆ ఏనాన్నా మాట్లాడలేదు వినపడి కూడా పిచ్చోడా.
మీరిద్దరు ప్రేమ
అదే నువ్వు కూడా మూడో పక్షులు ఆడేవే కదమ్మా మా మా కర్మకి.
నాకు మోగ, నాకు కుక్కలు గిక్కలు పడవు.
అదే కుక్కలు పడవు కానీ వీడు కావాలి, అదే కదా నీ ప్రాబ్లం, నా ప్రాబ్లం కూడా.
అయ్యో
అయ్యయ్యో పాపం కుక్కలు పడవు, కుక్కతో ప్రేమగా మాట్లాడినా పడదు. ఏరా రాజు, పాపం మీ ariyana వచ్చి డ్రెస్ కొంగు ముడేసి కుక్క పిల్లలు దొడ్డెత్తుద్దా లేదా అడుగోసారి. ఏ నువ్వెత్తుతావు పోనీ మీ ariyana కూర్చోపెట్టి?
అసలు నాకు నాకు ఇంట్లో ఇద్దరు పనులు ఉన్నారు.
తల్లి
అదే మాకు లేక మేము బతికిన రోజులు వీడి కోసం వీడిని దొబ్బేస్తామని రోజును తెలియక.